హాయ్ బుజ్జిలారా, ఇది మీ VISWAJA ఛానల్. నవ్వులు తెప్పించే జోక్స్, తెలివి పెంచే పొడుపులు, ఆరోగ్యానికి మంచి చిట్కాలు, మజా, జ్ఞానం, ఆటలు అన్నీ ఇక్కడే. VISWAJA మీ ఫ్రెండ్ లాంటి ఛానల్. Relax please. ఆయనో మంచి గాయకుడు. రాగాలు బాగా తీస్తాడు. ఎప్పుడైనా విన్నావా? అడిగాడు రాంబాబు. అబ్బా, అంత బాగా రాగం తీస్తాడా? ఏం రాగం, మోహనమా, కళ్యాణీనా? అడిగాడు సీను. కునిరాగం బాగా తీస్తాడు. మన స్కూటర్ల అమ్మకాలు తగ్గిపోవడానికి కారణం ఏంటి? అడిగాడు యజమాని. ఏముంది సార్, స్కూటర్ కొన్నవాళ్లకి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉచితంగా ఇస్తామని ప్రకటించాం కదా, అందుకని అసలు విషయం చెప్పాడు సేల్స్మేన్. podupu kathalu. తినలేని కాయ ఏమిటి? Five, four, three, two, one. సమాధానం లెంపకాయ. పగలు కూడా కనపడే నైట్ ఏమిటి? Five, four, three, two, one. సమాధానం గ్రానైట్. ఆరోగ్య చిట్కాలు. తులసి ఆకులు తినడం వల్ల కిడ్నీలో రాళ్లు కరుగుతాయి. శరీరంలోని యూరిక్ యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో తులసి ఉపయోగపడుతుంది. తులసిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు మినరల్స్, విటమిన్స్ చర్మానికి ఎంతో మేలు చేస్తాయి. చలికాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచేందుకు ఐరన్ తప్పనిసరి. ఇది చర్మం, జుట్టు, కణాల పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. తేనె, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది.
చూస్తూనే ఉండండి విశ్వజాని, మీ నవ్వులు మా లక్ష్యం. సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నవ్వుల కోసం.